Q9 న్యూస్కు స్వాగతం. పల్లె ప్రగతి పనులను పరిశీలించిన జిల్లా పంచాయతీరాజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీ వెస్లీ. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని తుంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని వైకుంఠ ధామము, నర్సరీ, క్రీడా ప్రాంగణము, పల్లె ప్రకృతి వనము, డంపింగ్ యార్డులను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజల నుండి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా స్వీకరించి డంపింగ్ యార్డ్ దగ్గర తడి చెత్తతో ఎరువులు తయారయ్యే విధంగా చూడాలని ఆదేశించారు. తయారైన ఎరువును మొక్కలకు వినియోగించాలని సూచించారు. పొడి చెత్త, ఇతర సామగ్రిని విక్రయించాలని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీరాజ్ శాఖ అధికారి శ్రీనివాస్, డివిజనల్ పంచాయతీ అధికారి శ్రీ శ్రీనివాస్, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, పంచాయతీ సెక్రటరీ శ్రీకాంత్, కారోబార్ తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.